హాయ్ అండి. నమస్తే. Welcome to my new vlog. So
మంచిగా రావాలి మేడంకు మిరపకాయలు.
<chuckles> ఏకంగా దండం పెట్టేసుకుంటున్నాడు గార్డెనరు.
మొక్కలకు అన్నిటికీ దండం పెట్టాలి మేడం.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటే పెట్టాలి మేడం, లేకపోతే బలంగా రావండి అని అంటున్నాడండి. సో, పచ్చిమిర్చి అయితే తెప్పించాను ప్రస్తుతానికి. మనకు రెగ్యులర్‌గా ఇళ్లలో పచ్చిమిర్చి, టమాటాలు ఎక్కువ వాడతాం కాబట్టి రకరకాలన్నీ పెట్టి మెయింటైన్ చేసేంత అయితే నాకిప్పుడు కనిపియట్లేదు. బున్నుబాబుతో చాలా కష్టం. వాడు ఒక్కసారి వాడికి తెలిస్తే మొక్కలు పైన పెట్టానని వచ్చేసి ఆగమాగం చేసేసి నిమిషంలో అన్నీ పీకేసి వెళ్ళిపోతాడనమాట. అది పరిస్థితి. So, coming to the thing and tomatoes కూడా వేద్దామండి అని అంటున్నాడు. ఆహ్, తిని పేరు రాము అండి. చాలా డెడికేటెడ్‌గా నిన్నైతే చాలా టైం పట్టింది. పాపం ఇవన్నీ భయంకరంగా ఉందసలు టెర్రస్. పైకి రావాలంటే అబ్బా! ఎవడెళ్తాడు ఎంత చెత్తగా ఉంది అన్న ఫీలింగ్ వచ్చేసింది మాకు లిటరల్లీ. సో, ఇవన్నీ కూడా తీసి నీట్‌గా అన్నీ తవ్వి వెళ్ళాడు. అండ్ ఆ మూల అది కోకోపీట్ అంటండి. అది కూడా తీసేయమ్మా ఎందుకంటే, లేదు మేడం సమ్మర్‌లో వాడదాము అని అన్నాడనమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఇది. అండ్ then మా పీజియన్స్ కేజ్ ఇది. అదే మా బర్డ్స్ కేజ్. ఇది కూడా తీసుకెళ్ళిపోమ్మా ఇది అవసరం లేదని అని అంటున్నాను. మరేమో ఆ అమ్మ ఏమన్నా ఆహ్, ఉంచమంటదేమో తెలీదు. అడిగి ఇచ్చేయడం బెటర్. వీలైనంత చెత్త తీసేస్తే మనకు పని తగ్గుతుందండి ఇంట్లో. సో, నాకు తెలిసిందది. ఇంట్లో ఎంత చెత్త ఎక్కువ ఉంటే అంత పని. ఇంకా వేరేవేమి చేసుకోలేమన్నమాట లైఫ్‌లో. ఈటి క్లీనింగ్ తోటే సరిపోతది. సో, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చాలా మంచిగా పెడతాడు. And by that by the way ఇంకొకటి చెప్పాలండోయ్! ఇది ఒక్కొక్కటి జస్ట్ వన్ రూపీ అంట అంతే. ఒక మిర్చి plant ఆహ్, will cost you only one rupee అంతే. సో, పెడుతున్నాడు. ఒక్కొక్కటి చూడాలి ఎంత ఈల్డింగ్ వస్తుంది ఏంటని. నా రెగ్యులర్‌గా వ్లాగ్స్‌లో మీకు చూపిస్తూ ఉంటాను చూడండి. అండ్ టొమాటోస్ కూడా తెచ్చి మధ్యాహ్నం పెడతానండి. ఆహ్, టొమాటో అయితే ఈచ్ ఫైవ్ రూపీస్ దాకా తీసుకుంటాడు అని చెప్తున్నాడు. అడగాలండి మరి. రాము, టమాటా నాటు టమాటానా నువ్వు చెప్పింది?
మేడం.
హైబ్రిడా?
బుడ్డగుంటాయి.
ఆ! కాదు హైబ్రిడ్ వద్దు నాకు.
Not hybrid కాదు, బుడ్డగుంటాయి, చిన్నగా ఉంటాయి.
ఆ! నాటువి రౌండ్‌వి.
మన లోకల్ పల్లెటూరులో పండించేవి.
ఓకే. అదే తీసుకో, హైబ్రిడ్ వద్దు. హ్మ్. చాలామంది ఆహ్, హైబ్రిడ్ పెట్టుకుంటూ ఉంటారండి. సో, నేను పర్సనల్‌గా ప్రిఫర్ చేయను. ఎందుకంటే పులుపు ఎక్కువుండాలి. నాటు టమాటోస్ అయితేనే ఆహ్, కర్రీస్‌లో గ్రేవీ అంతా కూడా బావుంటుంది. So, I prefer that. <chuckles> మరి మీలో హైబ్రిడ్ టమాటోస్ ఎప్పుడంటే సలాడ్స్‌కి వాటికైతే బావుంటుంది. మనం ఏం పెద్ద అంత <chuckles> సలాడ్స్ తినే బ్యాచ్ కాదు కాబట్టి నాటు అయితే రెగ్యులర్‌గా ఎక్కువ వాడుకుంటూ ఉంటాం. అదనమాట. ఈ నేనైతేనండి సేమ్ మొక్కలు నన్ను గాని పెట్టమంటే తెల్లారే వరకు పెట్టేదాన్ని. అక్కడి నుంచి ఇక్కడికి ఎంత స్పీడ్‌గా వచ్చేసాడో చూడండి. వితిన్ మినిట్స్ అసలు. ఈరోజు మా ఆపోజిట్ విల్లా అండి. శిరీష అక్క చాలా క్లోజ్ నాకు. అండ్ అక్కడ వాళ్ళ పాప యూఎస్ నుంచి వచ్చింది స్వీటీ. సో, తనది లాస్ట్ ఫ్రైడే కదా ఇవాళ. సో, వరలక్ష్మి వ్రతం చేసుకుంటోంది. అందరికీ ఇన్విటేషన్ ఉంది. సో, పాపం ఏదో అమావాస్య ఉంది. టైం పొద్దున్నే అయిపోవాలి అని చెప్పి పొద్దున పొద్దున్నే హడావిడిగా స్టార్ట్ చేసేసారు. నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయి వెళ్తే కొంచెం వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మోస్ట్‌లీ నేను ఆ టైంకి వెళ్ళగలిగితే let me see.
నైట్ కూసేపు అక్కడే ఉన్నాం అందరము. కాస్త సందడి చేసి ఇంటికొచ్చానమాట. బావుంది. ఈ నార్లు పెట్టడం ఒక ఎత్తైతే, ఆ డ్రిప్ ఇరిగేషన్ సెటప్ ఏదైతే ఉందో వాటర్ వాటిల్లోకి వెళ్ళడం సెటప్ ఒక ఎత్తండి. సో, పైపులు అడ్డదిడ్డంగా అలా అటు ఇటు పడిపోయి ఉంటాయి. ఆ చీపురు ఎంత దారుణంగా ఉందంటే, అది ఏదో ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్స్ నుండి దొరికిన చీపురులా ఉంది. అర్జెంట్‌గా కింద పడేయాలి. సో, ఆహ్, డ్రిప్ ఇరిగేషన్ సెటప్ అంతా కూడా అండి నీట్‌గా వాటర్ డ్రిప్స్ ఆ వాటర్ అలా పడేటట్టు సెట్ చేసుకోవాలి. అవేంటంటే గాలికి బయటకొచ్చేస్తూ ఉంటాయి. ఒకసారి పెట్టి పడుతున్నాయి కదా అనుకోవడానికి లేదు. అట్‌లీస్ట్ వారం వారం ఒకసారి పైకొచ్చి పర్సనల్‌గా ఆహ్, చిన్న బేబీస్‌లా చూసుకోవాలి వీటిల్ని. లేదు మా వల్ల కాదు అంటే పెట్టకపోవడమే బెటరు. సో, ఇక్కడ అతను ఏం చెప్తున్నాడంటే వరుసగా కంటిన్యూగా మిర్చి వద్దు మేడం. ఈ ఒకటి, రెండు వీటిల్లో పెట్టాడు కదండీ. సో, ఇక్కడ గ్యాప్ ఇచ్చేసాడు ఈ రెండిటికి. అండ్ then మళ్ళా ఇక్కడ ఇందులో వేశాడు. అండ్ అగైన్ ఇక్కడ ఈ రెండిటికి గ్యాప్ ఇచ్చేసాడు టొమాటోస్‌కి. అండ్ then మళ్ళీ ఇలా. సో, అలా గ్యాప్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు. అండ్ ఈ బ్లాక్ బ్యాగ్స్ ఉన్నాయండి. అయ్య బాబోయ్! హారబుల్. అర్జెంట్‌గా తీసేయి బాబు, చాలా చిరాకుగా ఉంది. <laughs> తెగిపోతున్నాయి. మరి ఎందుకు ఆ టైంలో కొన్నానో, మరి ఇవి లేక అవి తీసుకున్నానో నాకు గుర్తు రావట్లేదండి. Very long back. Madam please అండి, దయచేసి ఇవి తీసేసేయండి అంటున్నాడు. ఈరోజు అమెజాన్‌లో ఒకవేళ ఈ గ్రీన్ బ్యాగ్స్ ఉంటే ఒక ఫోర్ are five తెప్పించండి. ఈ మట్టంతా కూడా అందులోకి రీప్లేస్ చేసి టొమాటోస్ పెట్టుకుందాం అని అంటున్నాడండి. చూడాలి మరి. అవైలబుల్‌గా ఉంటే తెప్పిస్తాను. ఆయనకి ఇంకొక హెల్ప్ కూడా వచ్చాడు. సో, ఇద్దరు కలిపి గబగబా చేసేస్తున్నారండి. నైస్. సో, బేసిక్‌గా టెర్రస్ పైన ఉన్న కుండీలన్నీ ఆహ్, ఫిల్ అయిపోయినాయండి. సో, ఇరికిచ్చి ఈ I mean మొదట్లో ఇరికిచ్చి పెట్టాం తెలియక.
ఫస్ట్ మా పొలంలో నాటేస్తాం కదా మేడం,
ఆ!
మా పొలంలో మా డాడీ ఏం చేస్తాడు తెలుసా?
ఓకే. హ్మ్.
ఒక్క మొక్కైనా ఫస్ట్ నా చేతితో నాటిస్తాడు.
అవునా? ఓహ్! లక్కీ అయితే. <laughs> లక్కీ.
ఒక్క మొక్కైనా.
ఏమో ఇ ఇవి మంచిగా రావాలని కోరుకుందాం.
పనోళ్ళు వస్తారు, చాలామంది పనోళ్ళు వస్తారు, ఇరవై ముప్పై మంది వస్తారు.
ఆ!
కానీ ఫస్ట్ ఒక మొక్క నేను నాటాలాడ.
ఓకే. ఓహ్! నైస్. ఓకే.
మా డాడీ సెంటిమెంట్ అది.
ఆహా! మా రాము అంటండి వాళ్ళ పొలంలో వాళ్ళ నాన్నగారు ఎంతమంది పనివాళ్ళని పెట్టినా ఫస్ట్ మొక్క రాముతో నాటిస్తాడంట. <laughs> లక్కీ అంట, సెంటిమెంట్ అండి అంటండి. అటు అటు పెట్టు రాము, ఒకటి పెట్టావా? అటు సైడు. దాని పక్కగా పెట్టు. అక్కడ ఎండ తగులుతుందిగా, ఒక్కటి పెట్టు. అక్కడ దాని పక్కన కొంచెం గ్యాప్ ఉందిగా, ఆ! అక్కడ పెట్టేసేయ్. సో, అలా గ్యాప్స్ ఇచ్చి పెట్టుకుంటే బెటర్ అండి. సో, నిన్నంతా ఇవన్నీ ఇట్లా ఆహ్, I mean trim చేయించాను కాబట్టి ఈ జోన్‌లో ఎండొస్తుంది. లేకపోతే అసలు ఎండొచ్చేది కాదు. అండ్ ఇక్కడ అసలు ఎండొస్తుందని కూడా నేను రియలైజ్ అవ్వలేదు ఇన్ని రోజులు. ఇదిగోండి ఇటంతా కూడా కొంచెం ఎండొస్తుంది. ఈ లైన్ అంతా పెట్టిద్దామని కిందకొచ్చాను. ఆహ్, నిన్న మీకు చూపించానో లేదో వ్లాగ్, స్వీట్ లైమ్స్ ఎంత బాగా వచ్చినాయోనండి. ఇదైతే మంచి యెల్లో కలర్. కోయడానికి రెడీగా ఉంది. కోసేసుకోవచ్చు ఇవాళ.
ఇవన్నీ కూడా మంచిగా ఇదేంటి సమ్మర్ కటింగ్ అంటారు కదా, వింటర్ కటింగ్ చేయాలి చెట్లకి.
అది ఇందాక సీజర్ తెచ్చాను మేడం, ఈడ పెట్టినాను.
సిజర్ అమ్మా, నేను తెచ్చిస్తాను.
అది ఇందాక తెచ్చాను నేను.
కార్తీక సిజర్ ఏదమ్మా, అక్కడ ఏమైనా పెట్టాడా చూడు.
చూస్తా మేడం.
అక్కడ పెట్టాను కావచ్చు ఆ లాస్ట్ గేట్ కాడ,
అబ్బా సోమేష్ అక్కడ లాస్ట్లో సిజర్ ఏమైనా ఉందా చూడవా, గేట్ దగ్గర.
గేట్ కాడ, గేట్ కాడ.
చిక్కుడుకాయ చెట్టు అండి, మా ఆంధ్ర సైడ్ చిన్నగా ఉంటాయి కదా పొట్టిగా, ఆ గింజలు వేసి మా అమ్మ మొత్తానికి చాలా కష్టపడి పెంచింది. ఎంతవరకు కాయలు వస్తాయో చూడాలి. ఇదంతా కూడా కప్పేసింది. ఇక్కడ ఒక దీని కింద ఒక మామిడి చెట్టు ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న బత్తాయి చెట్టు ఉంది.
కథనే కథనే.
కత్తిరి కత్తిరి ఈ శంకుపూల చెట్టు ఇదంతా కమ్మేసింది అనమాట. ఇంకా ఎలాగోలా మొత్తానికైతే ఈ బ్లూ ఫ్లవర్స్ వస్తున్నాయి దేవుడికి. ప్రస్తుతానికి నిన్న చేసిన కటింగ్కి దేవుడి పూజకి ఇవి తప్పితే మనకి ఇంకా ఆప్షన్ లేదు. అవి ఇంకా చిగుర్లు వచ్చి వస్తే తప్పితే <laughs> నేను పూజకి నిండుగా పెట్టుకోలేనండి. ఇంకా అప్పటిదాకా కాలనీలో పూలమ్మే అబ్బాయిని ఆపి కొనుక్కోవాల్సిందే. ఈ పెద్ద పెద్ద చెట్లు వల్లండి అసలు ఇటు పక్క ఇంత ఎండ వస్తుందని నేను ఈ ఇంట్లోకి వచ్చి ఇంచుమించు టూ ఇయర్స్ అస్సలు నేను రియలైజ్ అవ్వలేదు ఇంత ఎండ తగులుతుంది ఇక్కడ ఇంత ప్రాపర్గా అని చెప్పి. సో ఇంకా ఆ పచ్చిమిర్చి నారు చాలా తీసుకొచ్చాడు. పైన అయిపోయింది, అటు లెఫ్ట్ సైడ్ అయిపోయింది హౌస్కి. చుట్టూ తిరిగి ఇదిగోండి ఇలా ఎండ చూసుకుంటూ ఇటు వచ్చాం. ఇంక ఇక్కడ పెట్టమంటున్నాను, ఇక్కడ పెట్టమ్మా రాము, ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇక్కడ. సో ప్రస్తుతానికి ఎండున్న చోటంతా అలా కవర్ చేసుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నామండి. అవసరం లేని మొక్కలన్నీ తీసేస్తూ అవసరమైనవి మనకి ఇంట్లో ఎడిబుల్గా మనం వాడుకునేవి చూసి పెడుతున్నాను.
హలో
ఈ తమలపాకు చెట్టు గుర్తుపట్టారా అండి? మా కజిన్ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది.
దగ్గరకే క్యా మాతో
ఆకు భలే మందంగా పెద్దగా భలే బాగుంటుంది ఇది, అందుకని తెచ్చిపెట్టాను.
పునా
చాలామందికి ఇచ్చానక్క, ఎక్కడ బతకలేదు అంది. లక్కీగా నేను పెట్టింది అయితే బతికిందండి. I'm lucky. మొత్తానికైతే ఇవాళ పొద్దున పొద్దున్నే గార్డెనింగ్ ఈ పచ్చిమిరపకాయలు పెట్టించే ప్రోగ్రామ్ అయిపోయిందండి. అయితే మీకు ఒకటి చెప్పాలి, ఇది బిర్యానీ ఆకండి. మా కజిన్ మెదక్లో ఉంటుంది తను, వాసంతి, తను పంపించింది పాపం. అయితే ఎంత ఇష్టంగా పెట్టానంటే పెట్టిన తర్వాత నాకు అర్థం అవ్వట్లేదు ఇది ఏమైనా టీయా లేకపోతే బిర్యానీయా అని. పైన పచ్చ ఆకు కోసి స్మెల్ చూస్తే అర్థం అవ్వలేదు. కింద ఇదిగోండి పండిపోయిన ఆకులు ఉన్నాయి కదా ఎల్లో కలర్లో, అవి కట్ చేసి స్మెల్ చూస్తే చక్కగా తెలిసింది బిర్యానీ ఫ్లేవర్. సో ఇక్కడ ఒకటి, అదిగోండి అక్కడ ఒకటి, ఈ రెండు అయితే పెట్టాను. అది నా వీడియో ఖచ్చితంగా చూస్తుంది అనుకుంటున్నాను, అందుకనే వీడియోలో చూసి హ్యాపీ ఫీల్ అవుతుందని నేను లైవ్ చెప్పట్లేదు అనమాట. ఇంకా బచ్చలాకు ఇచ్చిందండి, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఇది బచ్చలాకు. అండ్ ఇది I think వంకాయలు బ్రింజాల్ అనుకుంటా ఇది. సో ఇది కూడా పెట్టాను, చూడాలి ఎంతవరకు నేను బతికించగలుగుతానో.
ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పెసరట్టు అండి. మరి మీ ఇంట్లో మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఒక ఫస్ట్ అట్ అయితే మంచి పేపర్ అట్లాగా భలే వచ్చిందండి. రెండోది ఏంటో తేడా కొట్టింది. ఇంకా ముందు ముందు ఎలా వస్తాయో చూడాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇండియా ఫ్లాగ్లో సింబల్స్లో వస్తున్నాయి. మనకి లైఫ్లో ఒక్కొక్కసారి ఎక్స్పెక్ట్ the unexpected లాగా ఒక లైన్ ఉంటుంది కదండి. అలా నేను ఇవాళ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతో బ్యూటిఫుల్ శారీ గిఫ్ట్గా వచ్చింది నాకు.
హాయ్ అండి. సో ప్రస్తుతానికి ఐదో శుక్రవారం కదా, మా కమ్యూనిటీలో జ్యోతాంటి అని చాలా మంచి ఆవిడండి. లైక్ ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారు, వయసులో మా అందరికంటే పెద్దవారైనా కూడా. సో తాంబూలానికి రమ్మ అంటే వెళ్ళొచ్చాను. ఇప్పుడు మీకు చూపించాను కదా, అదే నాకు ఇచ్చిన నాకు ఇష్టమైన pink colour sari. I'm so happy she made my day. Thank you aunty. And ఇప్పుడు నేను మార్నింగ్ చెప్పాను కదండి మా ఆపోజిట్ హౌస్లో పూజ ఉందని, అక్కడికి వెళ్తున్నాను. అక్కడ డెకరేషన్ ఎలా చేశారు ఏంటి అంతా నాతో పాటు మీరు కూడా చూసేయండి.
వావ్, ఎంట్రీ ఎంత అందంగా ఉంది కదా. లోపల మణిద్వీప వర్ణన చదువుతున్నారండి, చక్కగా వినపడుతోంది బయటికి. నిన్న నైట్ పిల్లలందరూ కలిపి చాలా యాక్టివ్గా ఎంతో ఇంట్రెస్ట్తో చక్కగా కట్టారండి. ఎవరో ఈవెంట్ మేనేజర్స్ వచ్చి చేసినంత అందంగా. ఆ గుమ్మం మీద మాలలు అవన్నీ తలుచుకుంటే ఏదైనా చేసేయచ్చండి.
భువనేశ్వర సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం.
తనేనండి స్వీటీ. సో తనకి పెళ్ళైన తర్వాత సెకండ్ టైం పూజ చేసుకుంటోంది ఇవాళ. పూజ దగ్గర హడావుడి అలా ఉంటే ఇక్కడ కిచెన్లో చూసారా మంచి గుమగుమలు. ఒక్కసారి ఇక్కడ కూడా వచ్చి లుక్కేద్దాము. బామ్మగారు ఎంత క్యూట్గా పూర్ణాలు వేస్తున్నారంటే నిజంగా అండి, ఇంత పెద్ద వయసు వచ్చిన అమ్మమ్మలు నానమ్మలు ఇంట్లో ఉంటే వాళ్ళు నిజంగా లక్కీ అనే చెప్పాలి.
చేసుకొని కూర్చోనంట కోటి శుభాలు సమకూర్చుటకై భువనేశ్వర సంకల్పమే జనించమని ద్వీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం. భువనేశ్వర సంకల్పమే జని
అయితే మణిద్వీప వర్ణన ముప్పై మూడు శ్లోకాలు ఉంటాయి అనుకుంటండి. సో నేను ఎప్పుడూ చూడలేదు అంత కీన్గా. సో ముప్పై మూడు సార్లు అయితే చదివారు. అంతేకాదండి ముప్పై మూడు రకాల పువ్వులు, అంటే తామర పూలు ముప్పై మూడు, రోజాలు ముప్పై మూడు, మల్లెలు ముప్పై మూడు, అలా పువ్వులతోటి పూజ చేస్తున్నారు. ఇంకా the cutest girl of the event మరి తన్యా పాప వచ్చేసింది. ఎంత ముద్దుగా ఉందో చూసారా. స్వీటీ అసలు తట్టుకోలేక పూజ దగ్గర నుంచి కూడా లేసొచ్చి మరీ దీన్ని పలకరించేసింది.
లోకము కలదు సర్వలోకమే మణిద్వీపం సర్వేశ్వరి శాశ్వత స్థానము.
మన పిల్లలు మనకి ఎంత పెద్ద అయినా పెళ్ళిళ్ళు అయినా సరే వాళ్ళలో ఉన్న క్యూట్ చిన్నప్పటి తనం అయితే పోదండి. లోటస్లు ముప్పై మూడు పూలు అని చెప్పాను కదా, అన్నీ చక్కగా విప్పతీసింది అమ్మవారికని. తర్వాత ఈ లోపు ఫోటోలకి ఫోజ్ ఇచ్చేస్తుంది.
వాతావరణ సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు, మణిద్వీపానికి మహానిధులు.
ఓ my God శిరీషక్క అసలు ఎంత కంటిన్యూగా స్పష్టంగా పాడుతున్నారంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కంఠస్థం వచ్చినా కూడా అక్కడక్కడ ఆగిపోతాం అప్పుడప్పుడు, ఎక్కడా కూడా అస్సలు ఆగకుండా ఎంత పర్ఫెక్ట్గా చదువుతుందంటే అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అక్క. నిజంగా మీ మీ డెడికేషన్ చూసి అయితే చాలా I'm impress today. ఆ ఫ్లవర్స్ పెట్టిన తీరు కానీ అరేంజ్మెంట్ కానీ కన్నుల పండగగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూశాను, చాలా బాగుంది అసలు. ఇంకేంటి అయిపోయిందండి. అదిగోండి హారతి ప్లేట్తో స్వీటీ చక్కగా అందరి దగ్గరికి వస్తుంది. వెరీ నైస్ అసలు. ఇలాంటి ఈవెంట్స్ ఖచ్చితంగా నేనైతే మిస్ అవ్వనండి. I love to attend అనమాట. అదిగోండి మా శృతి అండ్ రోహిత్ వచ్చేసారు ఇక్కడికి. వాళ్ళకి చక్కగా బ్లెస్సింగ్స్ తీసుకుంది అన్నయ్య వదినలు. అండ్ then అదిగో నన్ను పాపం అక్కడికి టూ టైమ్స్ పిలిచింది రాక్క రాక్క అని. That's me. నాకైతే ఆ పెద్దవాళ్ళు సంస్కృతంలో ఇచ్చే ఆశీర్వాదాలు అంత పర్ఫెక్ట్గా రావండి. అమ్మ నీ మనసులో నువ్వేమనుకుంటే చక్కగా అవన్నీ జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసాను. అండ్ then నేను మరి తన్య ఖచ్చితంగా ఒక మెమరీ కోసం పిక్ తీసుకుంటాం.
హాయ్ అండి. విషయం ఏంటంటే ఇవాళ ఈవినింగ్ ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో లలిత సహస్రనామం చదువుకుందామని ప్లాన్ చేసుకున్నాము, ఒక పర్టికులర్ గ్రూప్ అంతా. అయితే మంచిగా ఒక లైక్ కోటా డ్రెస్ మెటీరియల్ ఒకటి కుట్టించుకున్నాను అనమాట, వేసుకుందాం శ్రావణ మాసం ఈవినింగ్స్ అని చెప్పి. అన్ఫార్చునేట్లీ మన టైం ఎలా ఉంటుందంటే చున్నీ లేదు, టాప్ ఉంది, బాటమ్ ఉంది, చున్నీ లేదు. ఒక గంట నుండి వెతికి టైలర్కి ఫోన్ చేస్తే అవునండి సారీ నా దగ్గరే ఉంది, అది సంగతి. సో మనం అడిగిన తర్వాత చెప్పారు. ఇంకేం చేస్తానండి, ఇంకా ఏదో రెడీమేడ్ డ్రెస్ ఏదో ఉంటే వేసేసుకున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, అక్కడి నుంచి ఏమన్నా షూట్ చేసి మీకు చూపించగలిగితే చూపిస్తాను. Keep watching.
మా అమ్మండి నన్ను ఆ డ్రెస్లో చూసి రెండు కాళ్ళు ఇరక్కొట్టేస్తాను, పూజకి వెళ్తా డ్రెస్ ఏంటి చీర కట్టుకో అంది. చచ్చి చెడి మళ్ళీ ఆ డ్రెస్ తీసి చీర కట్టుకున్నాను. అయితే ఇక్కడున్న ఈ గ్రూప్ అంతా ఎవరనుకుంటున్నారు, మా జ్యోతి ఆంటీ అండి. పొద్దున్న నాకు తాంబూలం ఇచ్చారు కదా, ఆవిడ కంపెనీ స్టాఫ్ అండి. ఎంత మంచి వాళ్ళకి ఎండి అంటే ఈవిడ నిజంగా ఎంత ఫ్రెండ్లీగా ఎంత చక్కగా సొంత బిడ్డల్లాగా చూసుకున్నారు అందరినీ. That's really sweet of her. చక్కగా అందరూ కూడా గ్రూప్ పిక్చర్ కోసం ఫోజ్ ఇస్తున్న సీన్స్ అనమాట. సో నేను నా వరకు నాకు చేతనైనంత వరకు నేను కూడా షూట్ చేశాను. అందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు. అంతేకాదండి అందరికీ చక్కగా శారీస్ పెట్టారు పసుపు కుంకాలతో పాటు.
ఆ,
ఉండండి అయితే మా ఈ సీన్ బ్యాచ్ రండి.
ఆ, ఇప్పుడు సర్దుకోవడమే అయిపోయింది.
ఏ జాగ్రత్త.
సర్దుకునే చాలే, బాగానే ఉన్నారు.
అయ్యో నగలు మరి పడద్దు.
ఇంకా వచ్చి రాగానే అయితే అమ్మవారి దగ్గర ఎంత క్రౌడ్ అంటే నేను మీకు క్యాప్చర్ చేయలేకపోతానేమో అయ్యో అనుకున్నానండి. బట్ లక్కీలీ నాకు దర్శనం ప్రశాంతంగా అయితే అయింది. అందరూ కిందకి వెళ్ళిపోయారు భోజనం టైంకి. సో పూజ అయిపోయింది. లలిత సహస్రనామం, లలిత చాలీసా, అలాగే మణిద్వీప వర్ణన అన్నీ చదివామండి. నేనైతే ఫస్ట్ టైం కొన్ని శ్లోకాలు చదివాను. I'm feeling very good today. So అక్కడున్న అమ్మవారి డెకరేషన్ కానీ అక్కడున్న సెటప్ కానీ ఒక్కసారి నాతో పాటు మీరు కూడా చూస్తారని క్యాప్చర్ చేశాను. ఇవాళ ఈ పూజకి కలర్ కోడ్ గ్రీన్ అని చెప్పారంటండి. నేనేమో నాకు ఐడియా లేక క్రీమ్ కలర్ శారీలో వెళ్ళాను. ఇంకా రితన్య వచ్చింది. యాజ్ యూజువల్ ఎంత ముద్దుగా ఉంటుందో, దీన్ని చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. మరీను వచ్చింది, చక్కగా అక్షింతలు వేసి దండం పెట్టుకుంది. ఇంకాసేపు ఫోటోలు దిగాము. చూసారా దాని సందడి, చిన్నపిల్లలు ఎంతో ముద్దండి నిజంగా. అమ్మో ఎడిక్ట్ అయిపోతాం నిజంగా. కొద్దిసేపటికి నా దగ్గరికి వచ్చి నా చెవిలో, ఏంటి పెద్దమ్మ నీకు తెలీదా, వీళ్ళంతా గ్రీన్ కలర్లో వచ్చారు, నీకు చెప్పలేదా అందండి క్యూట్గా. పర్వాలేదులే నాన్న, మనం యూనిక్గా కనిపిస్తాం అందరిలో అన్న. అండ్ then ఇంకా కింద ఫ్లోర్కి అయితే అందరం వచ్చేసామండి. ఆల్మోస్ట్ డిన్నర్ టైం అయిపోయింది. చక్కగా జ్యోతాంటి తాంబూలాలన్నీ ఎంత సిస్టమేటిక్గా అందరూ కలిపి ఒక చెయ్యి వేసి చాలా హెల్పింగ్గా ఉంటారండి కమ్యూనిటీలో మెంబర్స్ అంతా. అది నాకు చాలా నచ్చుతుంది. అండ్ ఇదిగోండి వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అండి. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పేరు పేరున పిలిచి ఎంతో కేర్ తీసుకుని వాళ్ళకి గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. అండ్ then అదిగోండి, this is the family. మేము రెగ్యులర్గా కలిసే మా మైత్రి గ్రూప్ అండి. అలా అందరం కూర్చుని ఫోటో దిగడం కోసం అని చెప్పి, చిన్నపిల్లలం కింద అని చెప్పి మాకు మేమే యూత్గా ఫీల్ అయిపోయి అలా కింద చతికిలు పడిపోతూ ఉంటాం కొంతమంది. అండ్ then happy హ్యాపీగా డిన్నర్ ఫినిష్ చేసేసుకుని ఇంటికి వెళ్ళిపోయామండి.
ఫైనల్లీ ఇవాల్టి ఐదవ శ్రావణ శుక్రవార పూజలన్నీ ముగించుకుని ఇల్లు చేరాం. చాలా టైరింగ్గా ఉంది. అండ్ ఇంతకీ మరి బ్లాగ్ నచ్చిందా? నచ్చితే please don't forget to like, share and subscribe. Bye అండి, ఉంటానే.